Hi friends, welcome back to my channel. Friends, ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. యాక్చువల్గా ఫన్నీ వీడియో. యాక్చువల్గా మా Pintu మా ఫ్రెండ్స్ వచ్చేసి three wheeler motor vehicle cycle తోలుతా daddy అని అంటే కూర్చోబెట్టాను. కూర్చోబెట్టినాక ఎలా చేస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. మా చుక్క అయితే అక్కడ దానిపైన కూర్చోబెట్టాను, నేనే కూర్చోబెట్టి పట్టుకున్నాను. యాక్చువల్గా మా Pintu చూడండి ఎలా తిప్పుతున్నాడో హ్యాండిల్. యాక్చువల్గా మామూలుగానైతే చిన్న వెహికల్స్ ఉంటాయి కదా, అదైతే తిప్పుతాడు. ఇలాంటిది అయితే ఎప్పుడు తోలలేదు. యాక్చువల్గా కారు కూడా మామూలుగా హ్యాండిల్ తోలుతాడు, కానీ ఇదే ఫస్ట్ టైము ఇది ఎక్కడము. కానీ ఆయనే తిప్పుతూ ఉండు, నేను జస్ట్ వెనుకకు బ్యాక్ సైడ్లో ఉండి జస్ట్ చూపెట్టాను, ఆయనే తిప్పుకుంటూ నడుపుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, నేను జస్ట్ కింద వెనకకి లాగుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ బ్యాక్ సైడ్ లాగి మళ్ళీ ఫ్రంట్ అంటున్నాను. చూడండి, ఆయనే హ్యాండిల్ తిప్పుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, కొంతమంది అయితే పిల్లలు చాలా ఏడుస్తూ ఉంటారు కూర్చోబెడితే, కానీ మా వాళ్ళు అయితే అస్సలే ఏడవట్లేదు. చూడండి ఎలా చేస్తున్నాడో మా Pintu. వెనక్కి లాగినా కూడా మళ్ళీ ఫ్రంట్కు లాగు ఫ్రంట్కు అన్నా కూడా జస్ట్ హ్యాండిల్ ఎలా తిప్పుతున్నాడో చూడండి. యాక్చువల్గా కొంత ఇలా తిప్పడం కూడా కనీసం రాదు, ఆయనే తిప్పుతున్నాడు చూడండి. బ్యాక్ సైడ్ ఎలా తిప్పితే ఇటు సైడ్ వెళ్ళాలి, ఫ్రంట్కి అయితే ఎలా తిప్పితే ముందుకు వెళ్ళాలి అని చూడండి. ఆయనే హ్యాండిల్ పట్టుకొని తిప్పుతూ ఉండు. నేనేమో జస్ట్ ఈ బ్యాక్ సైడ్లో ఉండి మా ఫ్రెండ్స్ని పట్టుకొని జస్ట్ వెనకకి ముందుకి అంటున్నాను అన్నట్టు ఆ వెహికల్ని పట్టుకొని. మావాడేమో హ్యాండిల్ పట్టుకొని తిప్పుతూ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాడో. మా చుక్క అయితే వదిలిపెట్టినా కూడా పట్టుకుంటుంది. అగో చూడండి, అగో జస్ట్ నేను బ్యాక్ సైడ్ ఉండి జస్ట్ వెనక్కి ముందుకి నెడుతున్నాను. ఓ చూడండి ఎలా తిప్పుతున్నాడో. అగో రైట్ సైడ్ తిప్పుతున్నాడు చూడండి. అగో మళ్ళీ ఇప్పుడు స్ట్రైట్ అన్నట్టు చూడండి ఫ్రెండ్స్, నేను జస్ట్ వెనక్కి ముందుకు అంటున్నాను. యాక్చువల్గా ఈ వెహికల్ వచ్చేసి మా బాబాయ్ది. యాక్చువల్గా రాగానే మా Pintu ఏడిసాడు, అందుకోసమే ఎక్కించాను. మా ఫ్రెండ్స్ కూడా వాళ్ళ అన్నయ్య చూసి ఈమె కూడా ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఉంటే ఇక ఆమెను కూడా కూర్చోబెట్టి తిప్పుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ బ్యాక్ ఫ్రంట్ అంటుంటే ఆయనే హ్యాండిల్ తిప్పుతున్నాడు చూడండి. వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి క్లాప్స్ కొడుతుంది. యాక్చువల్గా మా Pintu వచ్చేసి ఫస్ట్ టైం ఇది ఇలా. యాక్చువల్గా ఇలాంటి వెహికల్స్ చాలా ఉండేవి కదా ఎక్కువ, ఇలాంటి వాళ్ళు ఇంకే వాళ్ళకే ఉంటాయి కాబట్టి మా బాబాయ్కి వచ్చేదన్నట్టు ఆ సైకిల్, అందుకోసమే ఆ సైకిల్.